మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, బలపరచండి. విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును క్షేమను మీ కృపనిచ్చి నడిపించండి. డ్యూటీల్లో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, ఆరోగ్యము దయచేయండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి, బలపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ముప్పై నాలుగవ కీర్తన ముగించుకుని ముప్పై ఐదవ కీర్తన మనం ప్రారంభించబోతున్నాం. ముప్పై ఐదవ కీర్తన ఉపోద్ఘాతాన్ని విని తర్వాత మొదటి చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. రాజైన సౌలు దావీదు మీద భయంకరమైన అసూయను పెంచుకున్నాడు. ఒక విధంగా అది సహజమే. ఎందుకంటే సౌలు చాలా పొడవైనవాడు, మంచి శరీరాకృతితో ఎదిగినవాడు. దావీదేమో చిన్నవాడు, బాల్యదశను కొద్దిగా దాటి ఉండొచ్చు. అయినప్పటికీ గాతువాడైన గొల్యాతును ఎదుర్కోవడానికి దావీదు ఇష్టపడ్డాడు. స్త్రీలు పాటలు పాడుతూ సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అన్నప్పుడు సౌలుకు అవమానం అనిపించుండొచ్చు. అప్పుడే దావీదు మీద సౌలుకు అంతులేని అసూయ వచ్చేసింది. అంతకంటే బాధాకరమైన విషయం ఏంటంటే, సౌలు కుమారుడైన యోనాతాను దావీదు దాగి ఉన్న స్థలానికి వచ్చి దేవుణ్ణి బట్టి అతన్ని బలపరచడం మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడు పదహారు అండి. సౌలు మాత్రమే కాదు, సౌలు ఆ స్థానంలో కూడా దావీదుకు శత్రువులు ఉన్నారు. ఆ స్థానంలో ఎదోమీయుడైన దోయేగు లాంటి వారు కొందరు ఉన్నారు. మనం ఒక దృశ్యాన్ని ఊహించుకుందాం. ఇద్దరు యవనస్తులు కూర్చుని ఉన్నారు. ఒకడు రాజకుమారుడు, మరొకడు నేరస్తుడిగా పారిపోతున్నవాడు. దావీదు, నీకు నా తండ్రి ఆస్థానంలో చాలామంది శత్రువులు ఉన్నారు అంటూ వారి పేర్లు చెప్పాడు. వీరందరినీ దావీదు తన స్నేహితులుగా భావించుకుంటున్నాడు. దావీదు ఏ కపటము లేనివాడు, ఉదారమైన స్వభావం గలవాడు. తాను స్నేహితులను భావించిన వాళ్లే మోసం చేస్తారని దావీదు నమ్మలేకపోతున్నాడు. అతడు సహాయం చేసిన వాళ్ళు, ప్రేమించిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు నిజానికి సౌలు మనసును విషంతో నింపేస్తున్నారు. ఇది ఈ కీర్తన యొక్క నేపథ్యం.
అతడు మూడు స్థానాల్లో ఉన్నాడు. యుద్ధ శిబిరంలో వీరుడిగా ఉన్నాడు, రాజు ఆస్థానంలో సేవకుడిగా ఉన్నాడు, దేవుని మందిరంలో ఆరాధికునిగా ఉన్నాడు. వీరుడు, సాక్షి, ఆరాధికుడు. దావీదు దేవుని సర్వాంగ కవచాన్ని ధరించాడు. తిడుతున్న వాళ్ళని ఏమీ చేయలేము, పుకార్లు పుట్టిస్తున్న వారితో పోరాడలేము. తుపాకీ తోటా కంటే, కత్తి కంటే కూడా హేళన, అసూయతో కూడిన మాటలే మనిషిని నాశనం చేస్తాయి. అందువల్ల దావీదు దేవునితో సహవాసం అనే ఆయుధాన్ని తీసుకున్నాడు. తాను చేయలేనిది చెయ్యమని దావీదు దేవునికి మనవి చేస్తున్నాడు. అప్పటికే అసూయతో నిండిపోయిన మనిషి చెవులలో పదే పదే వింటూ వినిపిస్తున్నటువంటి మాటలను దావీదు ఎదుర్కోలేడు. తన శత్రువులకు ఏది జరగాలో దావీదు దేవునికి చెబుతున్నాడు. యెహోవా, ఒకటో చరణం అండి, ముప్పై ఐదు ఒకటి. యెహోవా, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడము. ఎంత చక్కని మాట చూడండి, ఎంత ధైర్యంగా దేవునితో మాట్లాడుతున్నాడు. అంటే తాను నిర్దోషినని పూర్తిగా ఎవరైతే తెలుసుకుంటారో అలా తెలిసిన వాడే ఇలా ధైర్యంగా దేవునితో మాట్లాడగలడు. దావీదు తనపై అసత్యారోపణలు చేసిన వారిపై తన ఆక్షేపణలు తెలియజేస్తూ తన పక్షంగా వారిపై పోరాడమని దేవునికి చేసిన విన్నపం ఈ కీర్తన. ఈ కీర్తనను మనం ఆక్షేపణ కీర్తన అని అంటారు. దుష్టులకు, దేవుని ప్రజలకు విరోధులైన వారికి తీర్పు తీర్చి, అంటే నాతో పోరాడు వారితో పోరాడమని, వారిని నాశనం చేయమని కీర్తనకారుడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. చాలా విషయాల్లో కీర్తనల్లో మనం చూస్తే ముప్పై ఐదవ కీర్తన, అరవై తొమ్మిదవ కీర్తన, నూట తొమ్మిదవ కీర్తన, నూట ముప్పై ఏడవ కీర్తన, అలాగే నెహెమ్యా గ్రంథం ఆరు పద్నాలుగులో, పదమూడు ఇరవై తొమ్మిదిలో, ఇర్మియా గ్రంథం పదిహేను పదిహేనులో, పదిహేడు పద్దెనిమిదిలో, అలాగే గలతీ పత్రిక ఐదు పన్నెండు, తిమోతికి రెండో పత్రిక నాలుగు పద్నాలుగు, ప్రకటన గ్రంథం ఆరు పది, వీటన్నిటిల్లో అటువంటి ప్రార్థనే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే శత్రువులుగా ఉన్నారో, ఎవరైతే వీళ్ళని పోరాడుతూ వీళ్ళ మీద యుద్ధం చేస్తూ వీళ్ళ మీదకి మరి యుద్ధానికి వస్తూ ఉన్నారో వాళ్ళను నాశనం చేయమని, వాళ్ళ యొక్క నాశనాన్ని కోరుతూ వాళ్ళతో పోరాడమని దేవునికి ప్రార్థన చేసే ప్రార్థనలే కనిపిస్తున్నాయి ఈ వచనాలన్నింటిలో కూడా. అయితే శత్రువులను క్షమించమని లూకాసువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో, వారి రక్షణ కోసం ప్రార్థించమని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై నాలుగు వచనాల్లో విశ్వాసులకు ఆజ్ఞ ఉన్నప్పటికీ పాపాన్ని అరికట్టి నిర్దోషులకు న్యాయం జరిగించమని మనం ప్రార్థించే సమయం ఏదో ఒకసారి ఏదో ఒక సందర్భంలో వస్తూ ఉంది. దుష్టత్వానికి అణిచివేతకు గురైన వారి పక్షంగా పోరాడడం అనేది విశ్వాసులుగా మన బాధ్యత.
అలా మనం విశ్వాసులుగా మన బాధ్యతను మనం నెరవేర్చాల్సిన వారమై ఉన్నాం. ఇశ్రాయేలీయుల పక్షాన దేవుడు పోరాడిన విషయం నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో చూస్తామండి. వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి ఐగుప్తీయులు. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుటి నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఎంత చక్కని మాట చూడండి. ఐగుప్తీయులకు అర్థమైంది, వారి పక్షాన అనగా ఇశ్రాయేలీయుల పక్షాన వారి దేవుడైన యెహోవా మనతో పోరాడుతున్నాడు అని. ఈ లోపులోనే జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. కాబట్టి మనం ధైర్యంగా యథార్థంగా దేవుని వైపు నిలబడి దేవుని సహాయాన్ని కోరితే తప్పనిసరిగా ఒకవేళ మనల్ని ఎవరైనా శత్రువులుగా అనుకున్నా మనపై ఏ విధంగానూ కూడా వాళ్ళు విజయం పొందలేరు. మనతో ఉన్నది సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి ఆయన మీద ఆనుకుని, ఆయన మీద ఆధారపడి, ఆయన్ని సహాయాన్ని కోరుతూ మనం దావీదు చేసిన ప్రార్థనే మనం కూడా చేద్దాం. యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడు అంటున్నాడు. నన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ విషయం ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి అంటున్నాడు. నలభై మూడో కీర్తన మొదటి చరణంలో కూడా, దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము, కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. భక్తి లేని జనము వాళ్ళు నాతో వ్యాజ్యమాడుతున్నారు, అయితే నా పక్షాన నువ్వు వ్యాజ్యమాడుము అంటున్నాడు. ఈ ఆక్షేపణ కీర్తనలు చూస్తే అన్యాయం, అణిచివేతలతో బాధపడుతున్న వారిని విడిపించమని చేసే ప్రార్థనలు, చెడ్డవారి నుండి కాపాడమని దేవుని వేడుకునే హక్కు విశ్వాసులకు ఉంది. అలాగే అవి దుష్టులకు వారి నేరాలకు తీర్పు తీర్చి వారిని శిక్షించమని దేవుణ్ణి వేడుకునే ప్రార్థనలు. ఇరవై ఎనిమిది నాలుగులో చూస్తే ఆ విషయం మనకు కనిపిస్తుంది ఇదే కీర్తనలో. ఒకవేళ దేవుడు కానీ లేక మానవ ప్రభుత్వం కానీ న్యాయమైన దండన విధించకపోతే సమాజంలో హింస, అరాచకం అనేవి రాజ్యమేలతాయి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు ఒకటి నుంచి మూడు, రోమాపత్రిక పదమూడు మూడు నుంచి నాలుగు, పేతురు మొదటి పత్రిక రెండు రెండవ అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు ఇవన్నీ ఆ విషయాన్ని తెలియజేస్తాయి. అయితే ఈ కీర్తన చదువుతున్నప్పుడు కీర్తనకారుడు ప్రతీకారాన్ని తన చేతిలోకి తీసుకోకుండా దేవుడు తన నీతిని బట్టి న్యాయం జరిగించి వారిని నాశనం చేస్తాడన్న సత్యాన్ని ఈ ఆక్షేపణ కీర్తనలు మనకి సూచిస్తూ ఉన్నాయి. ఆదికాండం పదిహేను పదహారు, లేవీకాండం పద్దెనిమిది ఇరవై నాలుగు, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను పదిహేడు చూస్తే మనకు ఆ విషయం అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇలాంటి ప్రార్థనలన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపితమైన మాటలని మనం అర్థం చేసుకోవచ్చు.
మనం కూడా ఆయన దగ్గర ప్రార్థన చేస్తే, మనం కూడా మన శత్రువుల విషయమై, మన మీదకి ఎవరైనా లేస్తున్న వారి విషయమై, మనల్ని ఇబ్బంది పెడుతున్న వారి విషయమై ప్రార్థన చేస్తే దేవుడు మన పక్షాన వారితో వ్యాజ్యమాడి మనల్ని గెలిపిస్తాడు, ఆయన గెలుస్తాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.